మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
Welcome to iDream media. So జనరల్గా మోకాళ్ళ నొప్పులు చాలామందిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అయితే మోకాళ్ళ నొప్పులు సివియర్గా అయ్యి చాలా క్రానిక్ స్టేజ్ సర్జరీకి వెళ్ళాలి. ఆ మోకాళ్ళ నొప్పుల కన్నా నార్మల్గా ఉన్న మోకాళ్ళ నొప్పుల్ని ఎలా తగ్గించుకోవాలి, న్యాచురోపతి వైద్య విధానంలో దీనికి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది, సో రాకుండా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ న్యాచురోపతి వైద్యులు dr jyosna పులిపాటి ఉన్నారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే అండి.
మోకాళ్ళ నొప్పులు సమస్య చిన్న ఏజ్లోనే వస్తుంది. అయితే మోకాళ్ళ నొప్పులు బాగా వచ్చాయి, క్రానిక్ స్టేజ్ అయింది, అది సర్జరీ వరకు వెళ్ళారు డాక్టర్ దగ్గరికి, అదంటే అది ఇంకా మనం ఏం చేయలేము. మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి అన్నప్పుడు న్యాచురల్ వేస్లో ఎట్లా తగ్గించుకోవాలి?
సో మోకాళ్ళ నొప్పులు ఫస్ట్ స్టార్ట్ అయినాయి అని అంటే దానికి రీజన్ ఏంటి, కారణం ఎందుమూలన వస్తున్నాయి మోకాళ్ళ నొప్పులు, అది ఫస్ట్ మనం చూడాల్సి ఉంటుంది. ఏజ్ చూడాల్సి ఉంటుంది. ఈ మధ్య కాలంలో అదే మామూలుగా మోకాళ్ళ నొప్పులు అని అంటే 70 ఏళ్ళు 80 ఏళ్ళు పైబడిన వాళ్ళు మాట్లాడేవాళ్ళు, ఇప్పుడు 30 ఏళ్ళు పైబడిన వాళ్ళ దగ్గర నుంచి మాట్లాడుతున్నారు.
అవును.
అయితే ఫస్ట్ చూడాల్సింది ఏంటంటే వాళ్ళు ఎవరైనా కానివ్వండి, అది డీజనరేషన్ మూలాన ఉందా, మన నీ జాయింట్లో ఏదైతే కార్టిలేజ్ ఉంటుందో అది అరుగుదల మూలాన, ఆ గుజ్జు అరిగి తక్కువ అవడం మూలాన, ఆ డీజనరేషన్ మూలాన ఉందా అన్నది మనం ఒక సింపుల్ ఫిజికల్ ఎగ్జామినేషన్ చేస్తే కూడా తెలుస్తుంది. ప్లస్ ఒక సింపుల్ నార్మల్ ఎక్స్రేలో చూస్తే మోకాళ్ళ కండిషన్ అనేది అర్థమవుతుంది. అలాంటప్పుడు ఫస్ట్ ఒకవేళ వాళ్ళు ఓవర్ వెయిట్ ఉన్నారా, ఎందుకనంటే మన మొత్తం శరీరంలో అన్నిటికంటే వెయిట్ బేరింగ్ జాయింట్స్ అని అంటే మోకాళ్ళనే చెప్పాలి. సో మోకాళ్ళు నడవడానికి ఏం యాక్టివిటీ చేయాలన్నా కానివ్వండి, ఇవి స్ట్రాంగ్గా ఉండడం చాలా ఇంపార్టెంట్. సో సపోజ్ మనం నార్మల్గా ఉంటూ ఒక రెండు చేతుల్లో ఇటొక 10 కేజీల సూట్ కేసు, ఇటొక 10 కేజీల సూట్ కేసు తీసుకొని మనం నడుస్తున్నాం అనుకోండి, మన శరీరం మన తీసుకునే కెపాసిటీ అదే ఆ 20 కేజీలు లేకుండా మనం యాక్టివిటీస్ చేసే కెపాసిటీకి ఎంత తేడా ఉంటుంది. సేమ్ థింగ్ ఓవర్ వెయిట్, బాడీలో ఆ 10 కేజీయో 20 కేజీయో 30 కేజీయో ఓవర్ వెయిట్ అనేది ఉంటే మొత్తం లోడ్ అంతా కూడా మోకాళ్ళ పైన పడుతుంది. దాంతో ఆ ఇంటర్నల్ డీజెనరేషను, ఆ వేర్ అండ్ టేర్ అనేది ఎక్కువైపోతుంది.
రూట్ కాజ్ ఒబెసిటీ అయితే
రూట్ కాజ్ ఒబెసిటీ అయితే ఒబెసిటీతో పాటు ఇది మనం ట్రీట్ చేయడం ఆలోచించాలి.
ఓకే.
నెక్స్ట్, ఇప్పుడు ఆల్రెడీ 50 ఏళ్ళు 60 ఏళ్ళు దాదాపు ఉన్నారు వాళ్ళు మన దగ్గరికి వచ్చేటప్పటికే, మా క్లినిక్లో వచ్చేటప్పటికే మనం ఎక్స్రే చూస్తే కంప్లీట్ ఆ రెండు బోన్స్ మధ్యలో ఉన్న కార్టిలేజ్ అరిగిపోయి ఆల్మోస్ట్ దరిదాపుల్లో వెరీ థిన్ లేయర్ ఉన్న కండిషన్లో వచ్చారనుకోండి. సో ఏంటి ఇంపార్టెంట్ అని అంటే స్లోగా ఆ కార్టిలేజ్ని పెయిన్తో వస్తారు. మెయిన్ నొప్పి ఉంటుంది, వాపులు ఉంటాయి, ఆల్రెడీ నడకలో తేడా ఉంటుంది.
హ్మ్.
ఒక అడుగు తీసి ఇంకో అడుగు పెట్టేటప్పటికి కంప్లీట్ మొత్తం బాడీ వెయిట్ అంతా ఒక దానిపైన ట్రాన్స్ఫర్ చేసి మెల్లగా మళ్ళీ ఇంకోటి పెట్టుకొని, సో ఇవన్నీ కండిషన్స్ మనం చూసి వాళ్ళని గ్రేడ్ అసెస్ చేస్తాము.
హ్మ్.
గ్రేడ్ 1, 2, 3, 4 ఇలా 4 బ్రాడ్ గ్రేడ్స్లో మనం మోకాళ్ళ నొప్పుల పేషెంట్ని చూసినప్పుడు తెలుసుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
Up to grade 3, grade 4 end దాకా కూడా సర్జరీకి కూడా పోస్ట్ చేసినా కానివ్వండి, మనము ఇచ్చే ఒక అద్భుతమైన ట్రీట్మెంట్ ఎప్పుడు చెప్తూ ఉంటాను.
హ్మ్. హ్మ్.
ఈ ట్రీట్మెంట్ చాలా బాగా ఉపయోగపడుతుంది సర్జరీ అవాయిడ్ చేయాలనుకున్న వాళ్ళకి.
హ్మ్.
సో ఓజోన్ థెరపీ, అందులో స్పెసిఫిక్గా ప్రోలోజోన్ థెరపీ అని ఉంది.
హ్మ్.
దాంతో ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు నొప్పి అనేది ఇమ్మీడియట్గా తగ్గుతుంది. ప్లస్ మనం దీంతో పాటు రూట్ కాజ్ని అడ్రస్ చేస్తూ హోలిస్టిక్గా కొంచెం డైట్ కౌన్సిలింగ్ కానివ్వండి, వెయిట్ తగ్గాల్సిన కౌన్సిలింగ్ కానివ్వండి, ఇవన్నీ కూడా చేస్తామన్నమాట.
హ్మ్. ఓకే.
అలా చేసినప్పుడు మోకాలు నొప్పులు అనేది మనకి 6 to 8 weeks టైంలో చాలా బాగా 70-80% పెయిన్ తగ్గుతుంది.
హ్మ్.
ప్లస్ వాళ్ళు నీస్ని స్ట్రెంగ్తెన్ చేసుకునే దానికి నీ స్ట్రెంథనింగ్ యోగిక్ ఎక్సర్సైజెస్ అని కూడా మనం అడ్వైస్ చేస్తాం.
ఓకే.
దాంతో ఈ పెయిన్స్ రాకుండా ఎలా మెయింటైన్ చేసుకోవాలి అన్నది కూడా మనం అడ్వైస్ చేస్తాం.
హ్మ్.
కాబట్టి చాలా బాగా కేర్ తీసుకోవచ్చు.
ఓకే. ఇదొక థెరపీ ఉంది. ఓజోన్ థెరపీ చక్కగా పనిచేస్తుంది. మోకాళ్ళ నొప్పులు ఎంత క్రానిక్ స్టేజ్ ఉన్నా కానీ దీన్ని ఒకసారి మనం ట్రై చేయొచ్చు. అయితే మోకాళ్ళలో గుజ్జు అరిగిపోతుంది అన్నప్పుడు దాన్ని ఎలా స్టాప్ చేయాలి? ఎలాంటి ఆహారాలు తీసుకోవాలి? నిజంగానే ఏదైనా ఆహారం తీసుకుంటే మ్యాజిక్‌గా అట్లా గుజ్జు పెరిగేలా చేస్తదా?
సో ఆహారం అని అంటే ఇది యాక్చువల్లీ గ్లూకోజమైన్ అనే ఒక కాంపోనెంట్ ఆ గుజ్జులో మన బాడీ న్యాచురల్గా ప్రొడ్యూస్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఈ గ్లూకోజమైన్ అనేది మనకి సీ ఫుడ్స్లో కొన్ని క్రస్టేషన్స్ అంటామన్నమాట.
హ్మ్.
ఒక రకమైన సీ ఏవైతే ఉంటాయో క్రాబ్స్ లాంటివి వాటి షెల్స్లో అవైలబుల్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని చేపల షెల్స్ వాటి పైన ఉండే ఏవైతే స్కేల్స్ అట్లాంటివి ఉంటాయో అలా కొన్ని వాటిల్లో అవైలబుల్ ఉంటుందన్నమాట.
ఆ! పొలుసులు. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు మనకి సాధారణంగా న్యాచురల్గా ఈ గ్లూకోజమైన్ ఏదైతే గుజ్జుకి కారణం ఉందో దాని ప్రొడక్షన్ బాడీలో తగ్గిందనుకోండి, దాని ఉత్పత్తి తగ్గినప్పుడు మనము బాడీకి సప్లిమెంట్ లాగా ఇప్పుడు ఎలా అయితే కాల్షియం లేకపోతే బి కాంప్లెక్స్ విటమిన్స్ బాడీకి తగ్గితే గనక మనం బయట నుంచి సప్లిమెంట్ లాగా ఇస్తాము అవసరం ఉన్న టైంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఇది ఉత్పత్తి తగ్గినప్పుడు శరీరంలో మనము సప్లిమెంట్ కింద ఒక న్యూట్రిషనల్ సప్లిమెంట్ కింద సప్లై చేయాల్సి ఉంటుంది.
ఓకే. సో, న్యాచురోపతిలో దీనికోసం ప్రత్యేకమైన డైట్ ఉంటుందా ఏమైనా?
ప్రత్యేకమైన డైట్ అని అంటే దాంతోపాటు బోన్ హెల్త్కి కావాల్సిన కాల్షియం, మెగ్నీషియం రిచ్ ఫుడ్స్, మన ఆకుకూరలు కానివ్వండి, లేకపోతే నువ్వులు, రాగి, ఇవన్నీ కూడా హై కాల్షియం ఫుడ్ సోర్సెస్.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే బోన్ స్ట్రెంగ్త్ కూడా చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
మన ఏజ్ కండిషన్లోని బట్టి బోన్స్ ఆస్టియోపోరోటిక్ కండిషన్ని ప్రివెంట్ చేస్తూ నీస్ని స్ట్రెంగ్తన్ చేస్తూ ఉండడం కోసం ఇలాంటి ఆహారాలు, ప్లస్ విటమిన్ డి, మన బోన్ స్ట్రెంథనింగ్ కోసం విటమిన్ డి కూడా చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
సో సన్లైట్కి న్యాచురల్గా ఎక్స్పోజ్ అయ్యి విటమిన్ డి అనేది బాడీలో సప్లై చేయడము, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
విటమిన్ డి అనేది మనకి న్యాచురల్గా మష్రూమ్స్లో దొరుకుతుంది. తర్వాత మెయిన్ థింగ్ సోర్స్ సన్లైట్.
హ్మ్. అవును.
ఇంకా వేరే ఫార్టిఫైడ్ ఫుడ్స్ ఉంటాయన్నమాట.
హ్మ్.
అవి తీసుకున్నప్పుడు milk fortified, vitamin D fortified milk కానివ్వండి, ఇంకా వేరే జ్యూసెస్ కానివ్వండి, ఆయిల్స్లో కానివ్వండి, ఎందుకంటే ఇది ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్ కాబట్టి ఇవి తీసుకున్నప్పుడు బాడీకి, మన శరీరానికి లభిస్తుంది.
హ్మ్. ఆయిల్స్‌లో హ్మ్. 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 యెస్.
సో ఆహారంలో అంటే కనుక ఇలాంటి బలమైన ఆహారం, మెయిన్గా బోన్ స్ట్రెంగ్త్ని పెంచే ఆహారం మనం తీసుకోవాల్సి ఉంటుంది.
హ్మ్. హుహు. యెస్. మ్యామ్, ఎప్పుడైనా నొప్పొస్తుంది అన్నప్పుడు దానికి కొంతమంది కాపడం పెడుతూ ఉంటారు ఇట్లాగా. అంటే న్యాచురోపతిలో టిప్స్ అంటే ఏముంటాయి దీనికి ఎట్లాగా?
సో న్యాచురోపతిలో టిప్స్ అంటే మనం లోకల్గా ఇప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేయడం కోసము లోకల్గా మసాజ్, కొంచెం ఆయిల్ తీసుకొని మసాజ్ చేసామనుకోండి కొంతవరకు ఉపశమనం కలుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఆయిల్లో కూడా మనకి నువ్వుల నూనె, ఆవ నూనె, ఈ రెండు బెస్ట్ ఆయిల్స్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
సో వీటిల్లో మనం కొంచెం కర్పూరం యాడ్ చేసుకొని మనమే, వేరే వాళ్ళు కూడా చేయనవసరం లేదు, దాన్ని కొంచెం గోరువెచ్చగా చేసుకొని ఆ మోకాళ్ళకి మసాజ్ చేసిన తర్వాత ఒక 5 minutes massage చేసిన తర్వాత వేడి నీళ్ళ కాపడం పెడితే కొంతవరకు బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
దాంతో కొంచెం పెయిన్ అనేది ఉపశమనం కలుగుతుంది ఖచ్చితంగా.
యెస్. చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. చాలా చక్కగా చెప్పారు. అయితే వీళ్ళు దుంపలు అవాయిడ్ చేయాలి, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు అంటారు. ఎందుకు?
సో దుంపలతో ఏమవుతుంది అని అంటే ఇన్ఫ్లమేషన్ పెరుగుతుంది బాడీలో.
హ్మ్. హ్మ్.
ఇన్ఫ్లమేషన్ పెరిగినప్పుడు ఈ పెయిన్, స్వెల్లింగ్ ఇవన్నీ కూడా ఇన్ఫ్లమేషన్ సిమ్టమ్స్ అన్నమాట మన బాడీ మనకి చూపించేది.
హ్మ్.
సో దుంపలు తిన్నప్పుడు ఈ ఇన్ఫ్లమేషన్ పెరిగితే ఆల్రెడీ పెయిన్లో ఉన్న జాయింట్ ఇంకొంచెం పెయిన్ ఎక్కువ అవుతుంది.
ఓకే.
కాబట్టి ఇలాంటి ఫుడ్స్ తగ్గించి మనకి బోన్ని స్ట్రెంగ్తన్ చేసే, జాయింట్ని స్ట్రెంగ్తన్ చేసే ఫుడ్స్ తీసుకున్నాం అనుకోండి, అప్పుడు ఈ మోకాళ్ళ నొప్పులు కొంతవరకు ఒక రిలీఫ్ అనేది లభిస్తుంది.
హ్మ్. హ్మ్. యెస్. చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. ఓజోన్ థెరపీ ఉంది. న్యాచురల్ వేస్‌లో దాన్ని తగ్గించుకోవచ్చు మోకాళ్ళ నొప్పుల్ని. చాలా చెప్తూ ఉంటారు. ఓజోన్ థెరపీ చాలా సక్సెస్ అయింది, అసలు దీనివల్ల మోకాళ్ళ నొప్పులు తగ్గాయని చాలామంది కూడా మీ వీడియోస్‌లో కామెంట్స్ రాస్తూ ఉంటారు. అసలు అది ఓన్లీ మోకాళ్ళ నొప్పులకే కాదు, సెల్ రెజువనేషన్ కోసము, సో మొత్తము టోటల్‌గా దాన్ని బాడీ రిపేర్ కోసము ఇలా చెప్తూ ఉంటారు.
టోటల్ బాడీ చాలా బాగా పనిచేస్తుందండి.
ఒకసారి మనం వీడియో చేద్దాం మ్యామ్, అది అసలు ఎట్లా పనిచేస్తుంది ఏంటి అనేది.
ఖచ్చితంగా.
అంతేకాదు ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు రాకుండా జాగ్రత్తలు, మనం విటమిన్ డి రిచ్ ఫుడ్స్ తీసుకోవాలి, డి విటమిన్ డెఫిషియన్సీ లేకుండా చేసుకోవాలి, వెయిట్ అనేది మనం గెయిన్ అవ్వకుండా చూసుకోవాలి. ఒబిసిటీ కూడా దీనికి ప్రధాన కారణం అవుతుంది. ఇక మీ దగ్గరకు వస్తే రూట్ కాజ్ ఏంటి మోకాళ్ళ నొప్పులు రావడానికి, దాన్ని ఎలా కరెక్ట్ చేయాలనేది ఈ ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. సో న్యాచురోపతి వైద్య విధానం అంటే అందరికీ ఇష్టమే. సో న్యాచురల్ వేస్లో ఏదైనా మనం అనారోగ్య సమస్యలు తగ్గించడం అంటే క్రేజీగా ఫీల్ అవుతాము.
అవునండి, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, కాంప్లికేషన్స్ ఉండవు, మనం మెడికేషన్ ఉండదు. సో ఇవేమీ లేకుండా మన శరీరంలో ఉన్న న్యాచురల్ హీలింగ్ మెకానిజంని యాక్టివేట్ చేసి దాన్ని మాత్రమే ఉపయోగించి ఈ కన్జర్వేటివ్ ట్రీట్మెంట్ అనేది మనం న్యాచురోపతిలో చేస్తామన్నమాట. ఎందుకనంటే ఒరిజినల్ పార్ట్ అంటే ఒరిజినల్ పార్టే, దాన్ని రీప్లేస్ చేస్తే అది ఒరిజినల్ పార్ట్ కాదు. సో మ్యాక్సిమం మన బాడీలో ఉన్న న్యాచురల్ బాడీ ఒరిజినల్ పార్ట్స్నే మనం కన్జర్వ్ చేసి ప్రిజర్వ్ చేయడానికే ఈ న్యాచురోపతి ప్రిన్సిపల్స్ ద్వారా మనం తీసుకుంటామని.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మోకాళ్ళ నొప్పుల గురించి. అందరూ ఫాలో అవ్వాలని కోరుకుందాం. ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం. సో నంబర్ అనేది స్క్రోల్ అవుతుంది, సో ఫాలో అవ్వాలని కోరుకుందాం. ధన్యవాదాలు.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.